ఈరోజు నాలుగు కోడి కోడే ఫ్రై చేసి తిందాం పదండి. Akshitha cooking YouTube channel అంటే మామూలు ఉండద్దు. కోళ్ళు స్కిన్లెస్ చేసుకుందాం. డ్రెస్సింగ్ అంటారు కదా, డ్రెస్సింగ్. ఇట్లా మొత్తం పీకేద్దాం. ఈ విధంగా కోడిని మనం ముందే కట్ కోసుకొని ఇట్లా డ్రెస్సింగ్ చేసుకోవాలి శుభ్రంగా. దాని తర్వాత శుభ్రంగా కడుక్కుందాం. క్లీన్ అయితే అయిపోయింది కోళ్ళు. ఇక పోయి మనం బోరు దగ్గర పోయి శుభ్రం చేసుకుందాం పదండి కోళ్ళు. కోళ్ళు అనేది ఇట్లా శుభ్రంగా పంపు కింద కడుక్కోవాలి. చూసారు కదా మన బోరు, మన పొలంలో బోరు. మన తమ్ముడు, మన వంట మాస్టర్ వంశీ కృష్ణతో మనం. అంటే మెటీరియల్ ఎక్కువ. కోళ్ళనైతే ఇట్లా శుభ్రంగా కడుక్కోవాలి. నాలుగు కోళ్ళు ఇవాళ ఫుల్ పండగ మనకు. పచ్చని పొలంలో కోళ్ళనైతే శుభ్రంగా కడుక్కొని ఇక ఫ్రైకి రెడీ చేద్దాం పదండి. కోడిని అయితే ముందు ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకుందాం మొత్తం. దగ్గర వచ్చి పెట్టుకోండి ఒకసారి కెమెరామెన్. ఫుల్ కోడి బాయిల్ చేస్తున్నాం ఇవాళ. కోడి కోడే ఫుల్ కోడి బాయిల్. ఇదో ఇట్లా మొత్తం మసాలా పట్టడానికి మనం ఘాట్లు పెట్టుకుందాం ముందు ముందుగా. ఇట్లా పెట్టుకున్న తర్వాత మసాలాలు మిక్సింగ్ చేసుకొని దీంట్లో కలిపేయాలి. దీంట్లో మంచిగా చూడండి, పెరుగు, ముందే నూరుకున్న అల్లం పేస్ట్, కొద్దిగంత పసుపు, కారం తగినంత, మన నాలుగు కోళ్ళకి మనకి ఎంత అంతే అంత, ఓకేనా? మన ఉప్పు, నూరుకున్న గరం మసాలా తగినంత, మిరియాల పొడి. మనకు కొంచెం తెలుసు కదా, ఫ్రై ఏం చేసినా ఏ కర్రీ చేసినా కూడా మిరియాల పొడి ఖచ్చితంగా వాడతాం మనం. జీలకర్ర పౌడర్, చికెన్ మసాలా, చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి చికెన్ మసాలా వేసేస్తాను. కొని మంచిగా కలుపుకుందాం ముందుగానే మసాలా. అల్లం ముద్దలు, కారం ముద్దలు ఏం లేకుండా మంచిగా కలుపుకోండి. ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా గట్టిగా అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు కలుపుతూనే ఉండండి. ఇక కలుపుకున్న మసాలా ఆల్రెడీ కటింగ్ ఇట్లా చీల్చుకున్న చికెన్ లాగా మంచిగా దిట్టంగా వేసుకుందాం. చూడండి, ఇట్లా మొత్తం ఎక్కడ కూడా గ్యాప్ రాకుండా మంచిగా వేసుకుంటే మంచిగా పడుతుంది ముక్కలకి, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇట్లా శుభ్రంగా మొత్తం కోడి కోడి వేసుకొని ఒక 10 నుంచి 20 నిమిషాల దాకా పక్కన పెట్టుకుందాం. ఇట్లా అయిన తర్వాత ఇలా అయితే మొత్తం కోడిని వేసుకోవాలి మసాలా మొత్తం దిట్టంగా. ముందుగా అయితే పొయ్యికి పూజ చేసుకుందాం. ప్రతిసారి ప్రతి వంటకు కడాయికి మంట వెలిగించుకుందాం. ఇక పోతే స్టార్ట్ చేద్దాం. ఇక మరి పొయ్యి వెలిగించుకుందాం. ఇక గ్లాస్ చూడరా కీమా ఆటో మారలో మాకు కర్ర సెట్టు చేద్దాం. మంట అయితే గాలికి ఫుల్ ఫుల్ వెలుగుతుంది. కడాయిలో అయితే ముందే ఇక నూనె పోస్తున్నాం. కడాయి అయితే బాగా వేడి అయింది.
ఇకపోతే మా పొలం అయితే ఒకసారి మళ్ళీ ఇంకోసారి ఈ వీడియోలో కూడా ఒకసారి వాచ్ వీడియోని అయితే చూడండి. అయితే ఈ రోజు మాత్రం వెదర్ కూల్గా లేదు, మొత్తం హాట్ హాట్గా ఉన్నది. అంతగానో ఎండలు కొడుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెంలో మాత్రం ఎండలు చింపి పడేస్తున్నాయి. వేడి వేడి నూనెలో ఇలా కోడిని అయితే ఇట్లా వేసేద్దాం చివరికి. ఇలా ఒక 5 నిమిషాలకి, ప్రతి 5 నిమిషాలకి ఇలా కలుపుకోవాలి, తిప్పాలి దీన్ని ఆయిల్లో. చూసారు కదా మన గంటే న్యాచురల్. 2 నిమిషాలకి ఇట్లా కోడిని మొత్తం తిప్పేయాలి. బొక్కనే ఇరిగిందండి. చూసారు కదా, మంచిగా కర్రల పొయ్యి మీద ఇట్లా కోడి కోడి వేపుకుంటున్నాం. దీన్ని ఏమంటారో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి ఎవరికైనా తెలిసిన వాళ్ళు అయితే. నెక్స్ట్ మన గెస్ట్లను పరిచయం చేపిస్తాను. మన గెస్ట్ వస్తున్నాడు ఇప్పుడు మరి కొద్దిసేపట్లో. ఇక మన గెస్ట్ కృష్ణన్న అయితే మనం పిలిచినాం. కృష్ణన్న అయితే వచ్చిండు మన కోసం, ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని వచ్చిండు. ఇవాళ కోడిని చంపి తిందామని. Harsha Instagram star, former cricketer కూడా ఇంకా తయారు చేస్తుండు మా అన్న. నా కొడుకు హర్ష, పేరు చెప్పరా?
హర్ష.
తర్వాత
ప్లీజ్ మా బాబాయ్ ఛానల్ కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.
సరే కదా, కోడి కోడి అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఇక మనం దీన్ని అయితే ఒక మంచి బౌల్ అయితే తీసుకుందాం. మాత్రం గుమగుమలాడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా గుమగుమలాడుతుంది. చికెన్ 60 ఫుల్ కోడి కోడే ఫ్రై చేసేసినాం ఇవాళ. చలో, ఇక ఇది రెండో కోడి. ఇక కోడి కోడి అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఫ్రై అయితే చేసేసినాం మనం. ఇక దీన్ని తినుడు ఒక్కటే లైట్, అది కూడా చేసేద్దాం. చలో, నెక్స్ట్ కృష్ణ అయితే టేస్ట్ చెప్పి చెప్తాడు ఎట్లా ఉంది ఏంది అనేది. తినన్నా.
సూపర్.
సూపరా?
ఈరోజు నీ ఒక్కడే తింటా ఇది.
నువ్వు కూడా తింటావా? ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పన్నా. Akshitha cooking channel.
Akshitha cooking channel subscribe చేయండి. మరిన్ని వీడియోలు మీకు అందుబాటు తీసుకొస్తాం త్వరలో.
Thank you. ఇంకా ఇంకొక గెస్ట్ మన హర్ష, ఇన్స్టాగ్రామ్ స్టార్ కూడా తింటుండు, చికెన్ టేస్ట్ చేస్తాడు.
బాగుంది ఫ్రెండ్స్, కొంచెం వేడిగా ఉంది. మొత్తానికి అయితే మా బాబాయ్ ఛానల్ ని లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కామెంట్ కొట్టి చంపండి.
చేసిన చికెన్ బాగుందని ఒక లెగ్ పిక్కపోయిండు, ఒక రెక్కలు పిక్కపోయిండు. ఇక లెగ్గు లేవు, రెక్కలు లేవు. ఇక నేనేం తినాలి? ఇక ఇదైతే ఈ పాట తిందాం. ఆహాహా. ఇక పోతే చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా చికెన్ ఫ్రైని పచ్చని పొలాల్లో అయితే చేసుకుని తింటున్నాం మేము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టి సంపండి. ఇక మా ఛానల్ పేరు వచ్చేసి Akshitha cooking channel @rameshthechef అని కొట్టండి, అయినా వస్తుంది.
చేయండి.
Thank you for watching this video.